ప్రపంచం గర్వించే టెక్నాలజీ దిగ్గజం స్టీవ్ జాబ్స్. కానీ ఆయన మరణం ఒక మిస్టరీ. 2011లో ఆయన మరణించినప్పుడు ఆయన ఆస్తి సుమారు $10.2 బిలియన్, అంటే సుమారు 85,000 కోట్లు. కానీ అంత డబ్బు తన ప్రాణాన్ని ఎందుకు కాపాడలేకపోయింది? ఆయన ఆఖరి క్షణాల్లో ఏం మాట్లాడారు? దీనికి సంబంధించిన కొన్ని బలమైన ఆధారాలు, ప్రూఫ్స్ ఈరోజు చూద్దాం. Walter Isaacson biography. Proof from official biography. Steve Jobs అధికారిక జీవిత చరిత్ర రాసిన వాల్టర్ ఐజాక్సన్ ప్రకారం, స్టీవ్ జాబ్స్ తన చివరి రోజుల్లో దేవుని గురించి, మరణం తర్వాత జీవితం గురించి ఎక్కువగా ఆలోచించేవారట. ఆయనకు ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వచ్చినప్పుడు ప్రపంచంలోనే అత్యుత్తమ వైద్యం ఆయనకు అందుబాటులో ఉంది. కానీ ఆయన మొదట ఆపరేషన్ చేయించుకోకుండా ఇతర మార్గాల ద్వారా నయం చేసుకోవాలని చూశారు. చివరికి ఆయన అన్న మాట, "నేను ప్రపంచాన్ని మార్చగలిగాను, కాని నా శరీరాన్ని మార్చుకోలేకపోయాను" అని. తన మేధస్సు తనని రక్షించుకోలేకపోయిందనేదొక కఠిన వాస్తవం. సోదరి MonaSimpson సాక్ష్యం. Proof from Mona Simpson's eulogy. Steve Jobs చివరి నిమిషాల్లో ఆయన పక్కనే ఉన్న ఆయన సోదరి MonaSimpson న్యూయార్క్ టైమ్స్లో ఒక వ్యాసం రాశారు. చనిపోయే ముందు ఆయన తన భార్యను, పిల్లలను చూసి, ఆపై వారి వెనుక ఏదో చూస్తున్నట్లుగా ఆశ్చర్యపోయారు. ఆయన ఆఖరి మాటలు "ఓ వావ్, ఓ వావ్, ఓ వావ్." అంటే మరణం తర్వాత ఏదో ఒక లోకముందని, అది చూసి ఆయన ఆశ్చర్యపోయారని ఇది నిరూపిస్తోంది. లోక సంపద కంటే మరణం తర్వాత ఎదురయ్యే సత్యం చాలా పెద్దదని ఆయన ఆ క్షణంలో గ్రహించారు. స్టీవ్ జాబ్స్ ఎంతటి మేధావి అయినా తన ప్రాణాన్ని కాపాడుకోలేకపోయాడు కదా. టెక్నాలజీ మనిషిని ఆకాశానికి తీసుకెళ్లవచ్చు, కాని ఆత్మను పరలోకానికి తీసుకెళ్లలేదు. స్టీవ్ జాబ్స్ సృష్టించిన ప్రతి వస్తువు నేడు పాతబడిపోతోంది, కాని దేవుని వాక్యం ఎప్పటికీ నూతనమైనది. ప్రియమైన స్నేహితులారా, స్టీవ్ జాబ్స్ మనకు ఇంటర్నెట్ ద్వారా ప్రపంచాన్ని కనెక్ట్ చేయడం నేర్పారు. కాని సువార్త మనల్ని సృష్టికర్తతో కనెక్ట్ చేస్తుంది. ఐఫోన్లో అప్డేట్స్ ఉంటాయి, కాని మన ఆత్మకు రక్షణ కావాలి. అది కేవలం యేసుక్రీస్తు ద్వారానే లభిస్తుంది. స్టీవ్ జాబ్స్ తన మరణం ముందు దేవుని గురించి అన్వేషించారు. మీరీరోజే ఆ అన్వేషణ ముగించి యేసును రక్షకుడిగా అంగీకరించవచ్చు. ప్రపంచాన్నే యాపిల్ సామ్రాజ్యంలా జయించినా ఆత్మను కోల్పోతే లాభమేమిటి? లోకం మనకు వస్తువులనిస్తుంది, కాని యేసుక్రీస్తు మనకు నిత్యజీవాన్నిస్తారు. స్టీవ్ జాబ్స్ లాంటి మేధావి కూడా మరణం ముందు "ఓ వావ్" అని ఆశ్చర్యపోయారంటే, మరణం తర్వాత దేవుని తీర్పు ఎంత భయంకరంగా ఉంటుందో ఆలోచించండి. మిత్రులారా, టెక్నాలజీ వెనక కాదు, జీవాన్నిచ్చే దేవుని వెనక నడవండి. స్టీవ్ జాబ్స్ అంతటివాడే ఖాళీ చేతులతో వెళ్లాల్సి వచ్చింది. మనం కూడా అంతే. కాని క్రీస్తుతో ఉంటే మనం నిత్యజీవానికి వెడతాము. ఈ వీడియోలోని వాస్తవాలు మీకు నచ్చితే షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.